శ్రావణమాసంలోఅమ్మవారికి పెట్టడానికి ఈజీగా బెల్లం పరమాన్నం ఇలా చేసుకోండి, తొందరగా అవుతుంది. దానికి చిన్న గ్లాస్తో సగం గ్లాస్ రైస్ తీసుకున్నాను. కొంచెం పెసరపప్పు, కొంచెం శనగపప్పు వేస్తున్నా. ఇది ఒక గ్లాస్ చిన్నది ఇలా వేసుకొని కడిగేసుకోవాలి. ఒక రెండు మూడు సార్లు బాగా కడిగి అదే గ్లాస్తో ఒక గ్లాస్ వాటర్ వేసుకుంటున్నాను. ఒక గ్లాస్ పాలు, ఇంకా కావాల్సి కొన్ని ఎక్కువ వేసుకోండి వాటర్ కానీ పాలు కానీ, మెత్తగా ఉడుకుతుంది. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ పైన పెట్టి ఒక రెండు మూడు విజిల్ రానియాలి. ఒక గ్లాస్ బెల్లం తీసుకున్నాను, ఇది కరిగించుకోవాలి. మనం ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాం కాబట్టి అంతే బెల్లం తీసుకొని కొన్ని వాటర్ వేసి కరిగించుకోవాలి. కరిగించుకోవాలి బెల్లాన్ని. ఇలా బెల్లం కరగాలి. వరలక్ష్మి పూజ రోజు తొందరగా అవ్వడానికి ఇది ఒక నైవేద్యం పరమాన్నం. మనం పాలు వేసి వండుకుంటాం కాబట్టి డైరెక్ట్ బెల్లం వేస్తే పాలు విరిగిపోతుంది అని. కుక్కర్ చల్లారింది, అన్నం రెడీ అయింది, మెత్తగా ఉడికింది. ముందుగా పాకాన్ని కరిగించుకున్నాము, అది పాకం వేసుకుని కలుపుకోవాలి. ఇలాచి కొంచెం సొంటి పొడి దంచి పెట్టాను, అది వేసుకోవాలి. కొంచెం శొంఠి, ఇలాచి పౌడర్. ఇప్పుడు స్టవ్ పైన పెట్టుకుని కొంచెం కరిగించుకోవాలి. ఒక నిమిషం స్టవ్ పైన పెట్టుకొని ఇప్పుడు ఒక చిన్న మూకుడు తీసుకొని దాంట్లో గీ వేసుకుంటున్నా. డ్రై ఫ్రూట్స్ వేయించుకోవాలి. ఇలా డ్రై ఫ్రూట్స్ వేగాక పరమాన్నంలో వేసేసుకోవడమే. అమ్మవారికి బెల్లం నైవేద్యం చాలా ఇష్టం. బెల్లంతో ఇలా చేసిన పరమాన్నం అంటే చాలా ఇష్టం. అందుకు ఇది ఒక నైవేద్యం పెట్టుకోవాలి. పరమాన్నం రెడీ అయింది. ఇలా చేసుకోండి వరలక్ష్మి పూజ కానీ పూజ అప్పుడు కానీ మే వేరే నాలుగు శుక్రవారాల్లో ఎప్పుడైనా అమ్మవారికి ఇలా నైవేద్యం చేసి పెట్టుకోండి. బెల్లంతో పరమాన్నం ఇలా చేసుకోండి. ఇప్పుడు రెడీ అయింది. వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మా పాత వీడియోలు ఉన్నాయి చూడండి. నమస్తే, thank you.